కీర దోసకాయలో తొంభై ఐదు శాతం కంటే ఎక్కువ నీరు, vitamin K, vitamin C, potassium, magnesium, fibre వంటి పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ఇది హైడ్రేషన్, ఎముకల ఆరోగ్యం, జీర్ణక్రియకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఇందులో ఉండే యాక్సి యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో వాపును తగ్గిస్తాయి. ఇది రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది. చర్మ ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. కీర దోసకాయతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ కొందరికి ఇది పడదు. కీర దోసకాయ తినడం వల్ల కొందరు మేలు జరిగే బదులు హాని కలుగుతుంది. పొరపాటున కూడా కీర దోసకాయ ఎవరూ తినకూడదు న్యూట్రిషనిస్ట్ శ్వేతా షా చెప్పారు. అంతేకాకుండా వెబ్ ఎండి నివేదిక కూడా తెలిపింది. వాళ్ళెవరో ఇప్పుడు చూద్దాం. ఆయుర్వేదం ప్రకారం దోసకాయ చల్లబరిచే ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఇది శరీరంలో కఫదోషాన్ని తీవ్రతరం చేస్తుంది. తరచుగా జలుబు, దగ్గు, సైనస్ సమస్యలు, ఉబ్బసం లేదా కఫంతో బాధపడేవారు దోసకాయల్ని పూర్తిగా నివారించాలి. ఈ వ్యక్తులు దోసకాయలను తినడం వల్ల ముక్కు దిబ్బడ లేదా దగ్గు మరింత తీవ్రమవుతుంది. వారి సమస్యలు మరింత పెరుగుతాయి. చలికాలంలో ఈ సమస్య ఉన్నవారు కీరదోసకాయకు దూరంగా ఉండడమే మేలు. సైనసిటిస్, ఉబ్బసం, దీర్ఘకాలిక జలుబుతో బాధపడుతున్న ఎవరికైనా ఇది అనువైనది కాకపోవచ్చు. కీరదోసకాయలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థకు ఎంతో మేలు చేస్తుంది. అయితే సున్నితమైన జీర్ణ వ్యవస్థ ఉన్నవారికి మాత్రం కాదు. కీరదోసకాయలో చేదుకు కారణమయ్యే సహజంగా సంభవించే సమ్మేళనం కుకుర్బిటాసిన్ ఉంటుంది. ఇది ఇరిటబుల్ బోవల్ సిండ్రోమ్, జీర్ణ సమస్యలు ఉన్నవారికి మంచిది కాదు. దీన్ని తీసుకోవడం వల్ల గ్యాస్, ఉబ్బరం లేదా అజీర్ణం వంటి సమస్యలు తలెత్తవచ్చు. అందుకే ఇలాంటి వారు కీరదోసకాయను తినకపోవడమే మేలు. లేదంటే తక్కువ మోతాదులో తీసుకోవచ్చు.
Please subscribe.